అది చెయ్యకూడదు. కానీ ఇక్కడ ఈ ప్రాంతీయంగా ఉండేటువంటి ఆచారం కాబట్టి మనం దాన్ని ఏం చేయలేక చేస్తున్నాం. కాబట్టి అటువంటి పుట్టని సంరక్షించడం అనేటువంటిది ప్రధానం. కాబట్టి మన శివకుమార్ రెడ్డి గారు, అట్లాగే మన సేతురామన్ గారు, వీళ్ళందరూ కూడా దాని మీద కూడా దృష్టి పెట్టి ఆ లింగాన్ని కాపాడవలసిన అవసరం మనకి ఉంది. ఎందుకంటే మన భావితరానికి ఈశ్వరుడు ఇట్లా ఉంటాడని మనం చూపించాలంటే అది ఉండాలి. లేకపోతే ఈ శివలింగం అంటే ఏదో శివలింగం ఉంటుందిలే, దండం పెట్టుకుంటాంలే అనుకుంటాడు. మహానందిలో ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అనేటువంటి విషయం మనకి తెలియాలంటే అటువంటి దీన్ని మనం సంరక్షించాలి. కాబట్టి మొన్న కంచి పీఠాధిపతులు స్వామివారు వచ్చినప్పుడు కూడా దాన్ని చూసి దీన్ని ఎట్లో ఒకట్లా మనం కాపాడాలి, నేను చెప్తాను అని చెప్పి ఉన్నారు. ఇప్పుడు మనకి దానిపైన ఉండేటువంటి పాణివట్టం చూసి ఉంటారు మీరు. దాని కింద సుమారు 7 అడుగుల పాటు పుట్ట ఉంది, పెద్ద పుట్ట అండి. చిన్న ఏదో పైన ఉండేటువంటి శివలింగం కాదు, అది పెద్ద పుట్ట, అది కింద నుంచి ఉంది. ఆ పుట్టలో సందుల్లో నుంచి వచ్చేటువంటి నీరే మనకి కోనేట్లో మనం చూసేటువంటి నీరు. మనం ఈశ్వరుడికి ఏది అభిషేకం చేసినా, మొన్ననే శివరాత్రి రోజు మేము పేపర్లో అందరికీ కూడా ఇచ్చాం, ఒక 100-200 లీటర్ పాలతో అభిషేకం చేశాం స్వామికి. ఒక 10 నిమిషాలకి ఆ పాలంతా కోనేట్లోకి వచ్చేసింది. అంటే మనకి ప్రత్యక్షంగా నిదర్శనం కంటికే కనిపిస్తుంది, స్వామి కింద నుంచి వస్తుంది ఈ నీరు. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఇదంతా కూడా మన నల్లమల అనేటువంటి అరణ్యం ఎంతో ఔషధ గుణాలు కలిగినటువంటి అరణ్యం ఇది. ఇంత పెద్ద అరణ్యం ఎక్కడా లేదు, ఇంత ఔషధాలతో కూడుకున్నటువంటి ఒక గొప్ప అరణ్యం కూడా ఎక్కడా లేదు. ఇవన్నీ కూడా మనం ఈ ప్రాంతంలో ఉండడం, ఈ ప్రాంతంలో జన్మించడం అనేటువంటి మన పూర్వజన్మ సుకృతం.
రాజశేఖర్ సోములు లోపలికి రమ్మను.
అటువంటి అరణ్యంలో ఉండేటువంటి అనేక మూలికలను స్పర్శ చేస్తూ వస్తుంది ఆ నీళ్లు. ఆ వచ్చేటువంటి నీళ్లు కూడా స్వామి తపస్సు చేసినటువంటి ఆ పుట్టల సందులో నుంచి వస్తుంది మనకి. ఆ వచ్చేటువంటి నీరు అనేటువంటిది అంత గొప్పది. ఆ నీటి గురించి మన శివకుమార్ రెడ్డి గారు ఎంతో ఇది చేయాలని చెప్పి చెప్పారు. మనకి ఈ యొక్క క్షేత్రం గురించి మనం ఏదో మనకేదో తోచింది చెప్పుకోవడమో, లేదు మన పెద్దలు చెప్పారు ఇంకోరు చెప్పడమో కాదండి. కృతయుగంలో రాసినటువంటి పురాణాలలో ఉంది మనకి. స్కాంద పురాణం కానీ, శివ పురాణం కానీ, లింగ పురాణం కానీ, ఇటువంటి పురాణములన్నీ కూడా మనం చదివితే అందులో ఈ యొక్క శ్రీశైలం గురించి, ఒక మహానంది గురించి, ఒక అహోబిళం గురించి ఇవన్నీ ఉంటాయి. మీరు స్కాంద పురాణంలో శ్రీశైల ఖండం అనేటువంటి గ్రంథాన్ని చదివారంటే అందులో ఉంటాయి శ్రీశైలము, మహానంది, అహోబిళము. ఇవన్నీ కూడా ఎవరో మానవుల చేత వచ్చినటువంటి క్షేత్రాలు కావు. స్వామి స్వయంగా సాన్నిధ్యం, అక్కడ విష్ణు సాన్నిధ్యం కానీ ఇక్కడ శివ సాన్నిధ్యం కానీ ప్రత్యక్షంగా ఉన్నటువంటి స్థలం అది. ఆ స్థలానికి ఒక భోగం ఉంది, ఆ శిలకు కూడా ఒక భోగం ఉంది. అటువంటి శిలాభోగం, స్థలాభోగం కలిగినటువంటి గొప్ప ప్రాంతం మన ప్రాంతం. కాబట్టి ఇటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క మహానంది అనేటువంటి నీరు చాలా గొప్పదని. ఆ యొక్క నీటిలో అనేక మంది మహర్షులు స్నానం చేశారని, దేవతలు స్నానం చేశారని మనకి అంతా కూడా ఆధారాలతో సహా ఉంది. అన్నీ కూడా వారికి అందజేసి ఉన్నాను నేను. కాబట్టి ఆ నీటి గొప్పతనం అనేటువంటిది సామాన్యం కాదు. ఆ నీటిలో కూడా చక్కగా మనం స్నానం చేయడం, ఒక 40 రోజుల పాటు స్నానం చేస్తే శరీరంలో ఉండే చర్మ వ్యాధులన్నీ కూడా తగ్గడం మేము ప్రత్యక్షంగా చూసాం. నేను 28, 26 సంవత్సరాలుగా ఉంటున్నా మహానందిలో. ప్రత్యక్షంగా ఒక 40 రోజుల పాటు దాంట్లో స్నానం చేస్తే వాడికి ఉండేటువంటి రోగం తగ్గడం అనేది ప్రత్యక్షంగా మేమందరం చూసి ఉన్నాం. కాబట్టి అంతటి గొప్ప జలం, అంత వేగంగా వచ్చేటువంటి జలం కూడా ఎక్కడా లేదు. మనకి అనేక రకాలుగా ఉంటాం మనం. మీరు స్వయంగా తిరుమల తీసుకున్నా కానీ అక్కడ ఉండేటువంటి కోనేరు ఏదో వాడు క్లీన్ చేస్తాడు, మళ్ళీ నీళ్లు పోస్తాడు, ఎక్కడికి వెళ్ళినా అంతే. కానీ ఒక మహానందిలో మాత్రమే నాకు తెలిసి ప్రపంచం మనకి తెలియకపోవచ్చు, ఎక్కడా కూడా ఇటువంటి నీరు లేదండి. నీరు స్వచ్ఛత ఎట్లా ఉన్నా కూడా ఆ నీటి వచ్చేటువంటి ధార కానీ దాని ఉపయోగాలు కానీ ఎక్కడ ఇటువంటి నీరు ఉండదు. మనకి సాధారణంగా రాయలసీమ అంటే కరువు ప్రాంతం, తాగడానికి నీళ్లు ఉండదు ఎక్కడ. కానీ నంద్యాల చుట్టుపక్కల.